హలో కిరణ్, గాయత్రి ఊరికి వెళ్ళిపోయిందిరా. ఇంట్లో కూరగాయలు కూడా ఏం లేదు, మర్చిపోయి తాళం వేసిపోయినట్టుంది. ఒక ఐదు వందలు ఉంటే ఇరా, నీకు గాయత్రి రాగానే ఇచ్చేస్తా మళ్ళీ. హలో, ఆకలి బాగా అవుతుంది, ఇంట్లో కూర లేదు ఏం లేదు, కారం పొడి అన్నా వేసుకొని తింటా.
ఆగు నాని, ఏందది?
ఇంట్లో కూర లేదు, కూరగాయలు లేదు, అందుకే కారం పొడి వేసుకొని తింటున్నా.
కారం పొడి పక్కన పెట్టు నాని, నేను ఊరుకోతే నువ్వేం చేసుకోవని నాకు తెలుసు. అందుకోసమే నీకోసం మంచి Nonveg Pickles తీసుకొచ్చా. అని ముందైతే Pickles తిని చూడు.
Pranws pickle, Pranws pickle అంటే సూపర్ అంటే సూపర్గా ఉంది. నిజంగా చెప్తున్నా, చాలా అంటే చాలా బాగుంది. దేనికి ఎవరం పేరు పెట్టాల్సిన అవసరం లేదు, అన్ని Pickles చాలా బాగున్నాయి. మమ్మల్ని అయితే ఏడికెళ్ళి తెచ్చి ఏడికెళ్ళి తెచ్చినాము, మన ఫ్రెండ్స్ కూడా చెప్పు.
నేనైతే బుబు Foods వారి home made Nonveg Pickles అయితే ఆర్డర్ చేశాను. Chicken pickle, gongura Muttonpickle, mutton keema pickle, prawns pickle అయితే తెప్పించాను. ప్యాకింగ్ అయితే చాలా బాగుంది. గ్లాస్ జార్ లో అయితే పంపిస్తారు. అలాగే ప్రిజర్వేటివ్స్ లేకుండా హోమ్ మేడ్ ఇంగ్రీడియంట్స్ తో తయారు చేస్తారు. అందుకే చాలా టేస్టీగా ఉంటాయి. Pickles అయితే ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీగా డెలివరీ చేస్తారు. అలాగే ఎన్ఆర్ఐ షిప్పింగ్ కూడా ఉంటుంది. స్విగ్గీ మీల్స్ లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. వీళ్ళ దగ్గర ఉగాదికి ఫస్ట్ యానివర్సరీ ఆఫర్ కూడా ఉందండి. కేజీ కేజీ కంటే ఎక్కువ కొంటే ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. ఆఫర్ వ్యాలిడ్ వచ్చేసి March thirty to April thirteen. ఇంకెందుకు లేట్ చేస్తున్నారు? మీరు కూడా Nonveg Pickles ని ఆర్డర్ చేసుకోండి. ఇంకేమైనా డౌట్ ఉంటే పైన ఉన్న నెంబర్ కి కాల్ చేయండి. పేజీని కూడా కింద ట్యాగ్ చేస్తాను, వెళ్ళి చెక్అవుట్ చేయండి. Thank you.